Hi friends, welcome to Vinuthna TV. Asatoma sadgamaya, tamasoma జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ, om shanti shanti shanti. ఈ శక్తివంతమైన శాంతి మంత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొన్నిసార్లు మనం ఎంత ప్రశాంతంగా ఉండాలనుకున్నా పరిస్థితుల ప్రభావం మన మీద ఉంటుంది. చిరాకు కలుగుతూ ఉంటుంది. అటువంటి సమయంలో ఈ శాంతి మంత్రాన్ని పఠిస్తే మనసుకు ఉపశమనం లభిస్తుంది. ఈ మంత్రాన్ని రోజూ జపిస్తే అంతర్గత శాంతి లభిస్తుంది. అయితే ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒకే సమయంలో పఠించడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయని అంటున్నారు. ప్రతిరోజు ఉదయాన్నే 6 నుంచి 8 గంటల లోపల ఈ శాంతి మంత్రాన్ని జపిస్తే మనశ్శాంతి లభిస్తుంది. ధ్యానం చేస్తూ ఉంటే మీలో ప్రశాంతతను మీరే గుర్తించగలుగుతారు. అసలు మనశ్శాంతి అంటే ఏంటి? ఒత్తిడి లేకపోవడం, ఆందోళన, చిరాకు వంటివి లేకపోవడం మనశ్శాంతి అని చెప్పుకోవచ్చు. మనస్సును అదుపులోకి తెచ్చుకోవడం ఆధ్యాత్మికత వల్లనే సాధ్యమని చెప్పుకోవచ్చు. మన మనస్సును మనం నియంత్రించుకోగలిగితే ఈ ప్రపంచాన్ని జయించిన ఫలితమని అంటుంటారు. నిజమే కదా? పిల్లలు చెప్పిన మాట వినట్లేదని తల్లి బాధపడుతుంది. భర్త తన మాటను పట్టించుకోవట్లేదని ఇల్లాలు బాధపడుతుంది. మరి మీ మాట మీ మనసు వింటోందా? ప్రశాంతంగా ఆలోచించండి. అందుకనే ధ్యానం అనేది మనసుపై సానుకూల ప్రభావం చూపుతుంది. మనసు కోతి వంటిది, స్థిరంగా ఉండదు. దాన్ని కట్టిపడేసే శక్తి ధ్యానానికి ఉంది. ఈ శాంతి మంత్రాన్ని రోజూ పఠించి మీ అనుభవాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.